రామ్ చరణ్ రెండు సినిమాలు చేస్తే ఒకటి సౌత్లో బ్లాక్ బస్టర్, మరొకటి గ్లోబల్గా దుమ్ము దులిపిన ట్రిబుల్ ఆర్. ఇక ఎన్టీఆర్కి అయితే తెలుగులో మూడు బ్లాక్ బస్టర్ల తర్వాత ట్రిబుల్ ఆర్తో గ్లోబల్ హిట్ ఇచ్చాడు రాజమౌళి. ప్రభాస్కి ఛత్రపతి తర్వాత బాహుబలి రెండు భాగాలతో పాన్ ఇండియా ఇమేజ్ తెచ్చేశాడు. రెబల్ స్టార్ ఏకంగా పాన్ ఇండియా కింగ్ అయిపోయి బాలీవుడ్ ఖాన్లకు కపూర్లకు తలనొప్పయ్యాడు. ఇదంతా బానే ఉంది, కానీ ఇంతవరకు అల్లు అర్జున్తో రాజమౌళి సినిమా ఓకే కాలేదు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో కూడా రాజమౌళి సినిమా తీసేస్తున్నాడు, కానీ బన్నీతోనే ఇలాంటి ప్రయత్నం ఎక్కడా కనిపించలేదనే కామెంట్లున్నాయి. అయితే నిజానికి గతంలోనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో దర్శక ధీరుడు రాజమౌళి సినిమా ప్లాన్ చేశాట. కొంత గ్రౌండ్ వర్క్ కూడా జరిగిందట. నిజానికి మగధీర తర్వాత రాజమౌళి తీయబోయే మూవీ బన్నీతోనే అన్నారు అప్పట్లో. కానీ ఈగ కంటెంట్ తనకి కనెక్ట్ కాక అప్పుడు కాంబినేషన్ వర్కౌట్ కాలేదట. ఆ తర్వాత బాహుబలితో ప్రభాస్ రాజమౌళి నాలుగేళ్లు బిజీ. ఆ వెంటనే బన్నీతో రాజమౌళి స్టోరీ డిస్కషన్స్ కూడా జరిగాయి. తమిళ్లో అజిత్, తెలుగులో బన్నీ ఇద్దరు కలిసి సినిమా అనుకుంటే అది పట్టాలెక్కలేదు. అదే ట్రిబుల్ ఆర్ రూపంలో చరణ్ ఎన్టీఆర్ కాంబోలో వర్కౌట్ అయిందని తెలుస్తోంది. ఏదేమైనా రెండు మాస్టర్ పీసులు లాంటి సినిమాలను మిస్ చేసుకున్న బన్నీ పుష్ప టూ తర్వాత భారీగా కెరీర్ని రీడిజైన్ చేయాలనుకుంటున్నట్ట. అందుకే సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా తర్వాత తన ప్రాజెక్ట్ పట్టాలెక్కేలా జక్కనతో రెండు సార్లు చర్చలు జరిపినట్లు ప్రచారం జరుగుతోంది. అంతా అనుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఏడులో ఈ కాంబినేషన్ వర్కౌట్ అవ్వచ్చు.